Hi viewers, welcome to our channel. Vijay Sai Reddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి రాబోతున్న సంకేతాలు వినిపిస్తున్నాయి. అంటే ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే తొందరలో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏ పార్టీలో వచ్చే చేరతారా ఆయన? టీడీపీలో చేరతారా లేకుంటే మళ్ళీ వైసీపీ గూటికే చేరే అవకాశం ఉందా? అసలు ఆయన కామెంట్స్ ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, రాజకీయ సన్యాసం తీసుకున్నాను, ఇక రాజకీయాల్లోకి రాను అని చెప్పేసి వెళ్ళిపోయిన విజయసాయి రెడ్డి గారు మరి నిన్నైతే అవసరం ఉంటే రాజకీయాల్లోకి వస్తానన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఆయన స్టేట్మెంట్ ఎలా చూడొచ్చు? మళ్ళీ ఎంట్రీ ఇచ్చే ఛాన్సెస్ ఏమన్నా కనిపిస్తున్నాయా మేడం?
ఇప్పుడు ఏదో చెప్తారు చూడండి, భావావేశంలో ఏదో మాట్లాడాము అట్లాగా ఆయన అప్పుడు సందర్భానుసారం నేను రాజకీయాలకు దూరం అవుతాను అన్నాడు. ఎందుకన్నాడు? ఆయన పక్కకు పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి. కానీ మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నది విజయసాయి రెడ్డి. మధ్యలో వచ్చింది సజ్జల, మధ్యలో వచ్చాడు ముంచాడు జగన్మోహన్ రెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి. అందులో మీకు సందేహమే అక్కర్లా. ఎప్పుడైతే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన ప్రెస్ మీట్లు పెట్టాడో అప్పుడే జగన్మోహన్ రెడ్డి పతనం మొదలైందని కదా. అసలు ముఖ్యమంత్రి సీట్లో ఉండే వ్యక్తి తను చేయాల్సిన పనిని పక్కవాడికి ఎప్పుడూ అప్పగించకూడదు. ఎందుకంటే అది అక్కడ మీరు ఫెయిల్ అయినట్టు. మీ నీడగా అతను ఉండడం ఏంటి? ఇప్పుడు జయలలిత శశికళను పక్కన పెట్టుకున్నా ఏ రోజు ప్రెస్ మీట్ ఆవిడే మాట్లాడింది కానీ శశికళ ఎప్పుడు మాట్లాడలే. ఏమున్నా వెనకాల చేసింది శశికళ. ఎప్పుడు కూడా ఫ్రంట్ ఫేస్ గా ఎప్పుడు ఆవిడ లేదు.
ఓకే.
ఎప్పుడు కూడా మనం రాజకీయాల్లో ఉండాలి అంటే మన ఉనికిని ఎప్పుడు కోల్పోకూడదు. మన ఉనికిని కోల్పోయాము అంటే మనం లేనట్టే రాజకీయంలో. సో ఇవాళ జరిగింది అదే జగన్మోహన్ రెడ్డికి. తెలిసి చేసినా తెలియక చేసినా చాలా తప్పిదాలు చేశాడు ఆయన. అందుకే రాజకీయ పరిజ్ఞానం లేదు అనేది. అతను ఒక రాజకీయ నేత కాదు, అతను ఒక దొంగ వ్యాపారవేత్త అంతవరకే. అంటే ఏదైనా కూడా మనం కష్టపడి సంపాదించిన దాని గురించి మనకు తెలుస్తుంది. లేదు ఒక అనుభవంతో మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ అనుభవం అక్కడ మనకి ఎప్పుడు కూడా మనం సలహాలు తీసుకోవాలి, సలహాలు పాటించాలని లేదు. 10 మంది దగ్గర సలహాలు తీసుకుని మన బుర్ర పెట్టి ఆలోచించి ఏది మంచో మనం డిసైడ్ చేయాలి. డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎప్పుడూ కూడా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఉండాలి. కానీ ఈ రోజు ఆయన లేడు. అలాగా he depended on each and everybody, especially Sajjala. A2గా first నుంచి ఉన్న విజయసాయి రెడ్డినే పక్కన పెట్టాడు అంటే సజ్జల చేతిలో జగన్మోహన్ రెడ్డి కీలుబొమ్మ అయ్యాడా లేదా అంటే అతని ఆయువు పట్టు ఏంటో తెలుసుకున్నాడు సజ్జల.
ఇప్పుడు శశికళని మళ్ళా రానిచ్చింది ఆవిడ రెండోసారి కూడా. ఒకసారి తప్పిదం చేసి ఇబ్బందులు పడి బయటికి పంపించి ఒక లెటర్ రాస్తే కరిగిపోయి మళ్ళా రప్పించి ఏమైంది ఆవిడ చివరికి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదే.
ఓకే.
కాబట్టి ఇవాళ విజయసాయిరెడ్డి ఎందుకు ఆలోచిస్తున్నాడు? ఇక్కడ విజయసాయిరెడ్డి ఆలోచించడానికి విజయసాయిరెడ్డి స్వార్థం కూడా ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు మీకు. ఇప్పుడు విజయసాయిరెడ్డి తెలిసి చేశాడో తెలియక చేశాడో, అతను డొల్ల కంపెనీలు పెట్టి 1,00,000 కోట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చేలాగా చేశాడు. అసలు తప్పిదం విజయసాయిరెడ్డిలో ఉంది.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ మీద రుద్దాడు అంటే దానికి ఆద్యుడు Vijayasai Reddy, no doubt about it. అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత తప్పు చేశాడో విజయసాయిరెడ్డి అంతకు రెండింతలు తప్పు చేశాడు.
ఓకే.
తెలివితేటలు ఉన్నాయి కదా అని మంచిగా వాడకుండా ఇవాళ ఐబొమ్మ రవిని మీరు అంటున్నారు, మరి విజయసాయిరెడ్డిని అనరా మీరు? అనాలిగా. ఇవాళ బ్రెయిన్ బిహైండ్ ఎవరండి? విజయసాయిరెడ్డి కదా. మరి ఐబొమ్మ రవినే మీరు ఎందుకు అంటున్నారు? ఐబొమ్మ రవి చేసింది తప్పే, అందులో ఎవరికి సందేహం లేదు. కానీ తప్పు చేసిన పరిస్థితులు ఏంటి, తప్పు ఎవడి కోసం చేశాడో అని ఆలోచించమంటున్నారు తప్ప తప్పును సమర్థించమని ఎవడు చెప్పలా. ఇవాళ మీరు విజయసాయిరెడ్డిని సమర్థించినప్పుడు ఖచ్చితంగా మీరు రవిని కూడా సమర్థించండి.
అవును.
ఒక సీఏగా ఉండి నువ్వు ఈ రోజు సీఏగా అతను ఏ సంతకం పెట్టడానికి చెల్లదు, అక్కడితో అతను తప్పిదం అయిపోయినట్టేనా? ఇప్పుడు అతను డిగ్రీ క్యాన్సిల్ చేస్తే అతను చేసిన తప్పులన్నీ అయిపోయినట్టేనా? అలాంటప్పుడు ఐబొమ్మ రవికి కూడా ఇవాళ పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయండి, అతన్ని భారతదేశంలో ఉండనివ్వండి.
ఓకే.
ఆర్థిక నేరాలు చేసిన వాడికి మీరు విదేశాలు వెళ్ళటానికి ఎలా అనుమతి ఇచ్చారు? మీరు 12 ఏళ్ళు ఒక వ్యక్తి ఎట్లా బెయిల్లో ఉన్నాడు? ఎందుకు మాట్లాడరు? ఇవన్నీ మాట్లాడరు. ఇవాళ రవి గురించి ఎన్కౌంటర్ చేయమని మాట్లాడుతున్నారు ఇవాళ సినిమా వాళ్ళు. మన రీజన్స్ తీస్తే ప్రతి దాంట్లోనూ ఒక రీజన్ దొరుకుతుంది మనకి. ఇవాళ విజయసాయిరెడ్డి అనేవాడు తన వ్యక్తిగత ఇది కోసం అడుగుతున్నాడు, నీ చుట్టూ ఉండే కోటరీ సరిగా లేదు చూసుకో, వాళ్ళ ప్రేలో పడకు అని చెప్తున్నాడు ఆయన.
ఓకే.
కరెక్టేనయ్యా. ఇవాళ ఎందుకు వెనక్కి వద్దాం అనుకుంటున్నాడు? మీరు అన్నారు తెలుగుదేశానికి వెళ్తాడా జనసేనకి వెళ్తాడా అని. ఎక్కడికి వెళ్ళడు. వెళ్తే బీజేపీకి వెళ్ళాలి. బీజేపీ కంటే అనుకూలమైంది వైసీపీని ఆయనకి. ఎందుకంటే రేపొద్దున్న జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు. అలాగా జైలుకి వెళ్తే పార్టీ పగ్గాలు సజ్జల చేతికి వెళ్లకుండా తీసుకోవాలి అనేది విజయసాయిరెడ్డి ప్లాను.
ఓకే.
మీకు అర్థమైందా ఇప్పుడు?
అర్థమైంది.
ఇక్కడ ఎవడి మీద ప్రేమ కాదు, జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ కాదు, సజ్జలకి జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ లేదు, ఇటు విజయసాయి రెడ్డికి లేదు, అటు భారతీ రెడ్డికి ఉందో లేదో మనకి తెలియదు, వాళ్ళ వ్యక్తిగతం అది. కాకపోతే ఇవాళ ఎవడికి వాడు ఈ ఉచ్చుల్లోంచి ఎలా బయటపడాలి, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎలా ఇరికించాలి, ఇతను ఎప్పుడు జైలుకి వెళ్తాడు, ఎందుకంటే సజ్జలు అన్నాడు కదా ఆల్రెడీ, ఆయన జైలుకి వెళ్తే నెక్స్ట్ నేనే పార్టీ చూసుకోవాలని ఓపెన్ గా చెప్పాడు కదా ఆ రోజు ప్రెస్ మీట్ లో.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంతమందికి ఒక ఎర అయ్యాడు.
ఓకే.
డబ్బు అనే మాయ ఎంత చెడ్డదంటేనండి అంత చెడ్డది. అసలు మీరు విజయసాయి రెడ్డిని ముందు జైల్లో పెట్టాలి, తర్వాత జగన్మోహన్ రెడ్డిని పెట్టాలి. జగన్మోహన్ రెడ్డికి ఇంత అవకాశం ఇచ్చినందుకు విజయసాయి రెడ్డిని ఏం చేయాలి? ఒక తండ్రి, సొంత తండ్రి రాజశేఖర్ రెడ్డి, నువ్వు హైదరాబాద్ రాకు, నీ మొహం చూపించుకు, నువ్వు బెంగళూరులోనే ఉండు అన్నాడు ఆయన. ఎందుకంటే కొడుకు సంగతి ఆయనకు తెలుసు. తీసుకెళ్లి విజయసాయి రెడ్డి చేతిలో పెట్టాడు. తల్లి ప్రేమ కూడా చాలా చెడ్డదండి, అన్నిసార్లు గొప్పది కాదు తల్లి ప్రేమ. కొడుకుల్ని పాడు చేయడంలో మొట్టమొదటి ఉండేది తల్లి ప్రేమే. ఇంత అనర్థాలకు మూలం తల్లి ప్రేమ కూడా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం బాధపడుతోందంటే, ఇంతమంది కేసుల్లో ఇరుక్కున్నారంటే దానికి కారణంతో కూడా తల్లి ప్రేమే.
ఓకే.
నేను అనేది ఏంటంటే, మీరు మంచి చెడులు విశ్లేషించడం చాలా కష్టం. మంచి చెడుని మీరు బేరీ చేయడం కూడా అంతే కష్టం. ధర్మం అధర్మం కూడా అంతే కష్టం. సత్యం అసత్యం కూడా అంతే. ఇవన్నీ కూడా మీకు ఒక వ్యక్తికి అవును అన్నప్పుడు రెండో వ్యక్తికి కూడా అవును అవ్వాలి, ఒక వ్యక్తి కాదంటే రెండో వ్యక్తి కూడా కాదు అనాలి. కాబట్టి మీరు త్రాసులో పెట్టినప్పుడు వీటన్నింటినీ చాలా కష్టం, ఆ త్రాసు ఎటు వెళ్తుందనేది.
ఓకే.
కాబట్టి ఏ వ్యక్తి విషయంలో అయినా మీరు అంచనా వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. సో విజయసాయి రెడ్డి అనేవాడు తన వ్యక్తిగత స్వార్థం కోసం ఆలోచించుకుంటున్నాడు ఆయన, అంతేగాని లేకపోతే అసలు అస్త్ర సన్యాసం చేశాను, రాజకీయ సన్యాసం చేశాను, నేను వ్యవసాయం చేసుకుంటాను. ఎక్కడ వ్యవసాయం చేసావు నువ్వు? ఓ రెండు ఫోటోలు వదిలేవు, ఏదో ఒక జీపు పక్కన నిల్చుని పొలాల దగ్గర, అంతే అయిపోయింది, అదే వ్యవసాయం చేయడం. అందుకని అంటే అందరూ డబ్బులు ఎక్కువైపోయాయండి మనిషికి, కష్టపడాల్సిన పని లేదు, అప్పరంగా వచ్చాయి డబ్బులు, ఏం చేసుకుంటారు? ఇంత వచ్చాక కూడా అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన ఇంకో పెద్ద తప్పిదం ఏంటంటేనండి, రెడ్లనే వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా చేసుకోవాల్సింది. తప్పుగా చెప్పట్లేదు నేను, తెలివైన వాడైతే సరే ఇంత మనకి క్విడ్ ప్రోకో ద్వారా వచ్చేసింది కదా, మనకెందుకు, మనం మంచిగా పరిపాలన చేద్దామని నాన్ రెడ్డిస్ని పెట్టుకుని ఉంటే ఈ రోజు ఈ స్థితికి వచ్చి ఉండడు. నా ఉద్దేశం అది, నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
ఎందుకంటే ఎవడికి వాడు అవినీతిలో కూరుకుపోయాడు, మీరు గమనించుకోండి. ఇవాళ అవినీతిలో కూరుకుపోయి అక్రమాలు చేసిందంతా రెడ్లే వైసీపీలో. ఒక్కొక్క రకమైన స్కాము, ఒకడేమో ఖనిజాలు అంటాడు, ఒకడేమో భూమి అంటాడు, ఇంకొకడేమో